ఈరోజు యాక్చువల్లీ హోలీ పండుగ. మేము మీకోసం చాలాసేపు నుంచి వెయిట్ చేస్తున్నాం. అఫ్ కోర్స్ మీరు చాలా బిజీ ఉన్నారు నాకు తెలుసు, అయినా కూడా అడిగిన వెంటనే వీలైనంత త్వరగా మాకు టైం ఇచ్చారు. దానికి first thank you so much sir. మీకు ఆ హోలీ సందర్భంగా ఏంటంటే సార్ వస్తారు కదా, కొన్ని రంగులు పూద్దామని మేము అనుకున్నాం. అనుకున్నప్పుడు మీతో పాటు వచ్చిన వాళ్ళు సార్ అసలు హోలీ చేసుకోరు వద్దండి అని చెప్పారు. ఎందుకు హోలీ చేసుకోరు అంటే మాకు తెలియదు, సార్ని అడగండి అన్న. ఏంటి ఎందుకు చేసుకోరు మీకు హోలీ?
ఒకటి చెప్పిన మీకు టైం వేయడానికి కూడా హోలీ పండుగనే కారణం.
అదేంటి సార్?
ఖాళీ ఉంటా కాబట్టి.
అవునా?
ఎవరు కార్యకర్తలు ఉండరు, ఎవరు అందుబాటులో ఉండరు.
ఓకే,
నేను అండర్ గ్రౌండ్లో ఉంటా, నేను హోలీ ఆడను కాబట్టి ఈ సమయం ఎందుకు వృధా చేయాలి, మా Suman Tv దగ్గరికి వెళ్దాము.
సూపర్ సార్. అసలు అయితే హోలీ మాకు మంచి చేసిందా ఈరోజు?
<laughs> మా Suman Tv దగ్గరికి వెళ్దాము. ఎందుకంటే నాకు వేరే కార్యక్రమం ఉండదు, ఎందుకంటే కార్యకర్తలు ఉండరు, ఎవరు కూడా రారు, ఎవరు కలవడానికి అవకాశం ఉండదు, అందరూ పండుగలు ఉంటారు, బిజీ.
అదే అదే అందరికీ తెలుసు. ఆహా, మీరు చేయరు పండగ ఇదండి.
నేను చేయనది వేరే విషయం, అది సమయం దొరుకుతుంది కాబట్టి అండర్ గ్రౌండ్ వెళ్ళిపోతాను ఎప్పుడు కానీ.
ఓహో,
ఒకరోజు మా ఇంటి లేకపోతే మా ఇంటి మీదకి ఆఫీసుల మీదకి వందల మంది వచ్చి ప్రయత్నం చేసి అటెంప్ట్ చేసి పోతారు, లేడని చెప్పి తిట్టుకుంటూ పోతారు. నేను చిన్నగా ఉన్నప్పుడు అంటే చిన్నగా ఉన్నప్పుడు నైన్టీన్ ఎయిటీస్లో బీజేపీలో చేరినప్పుడు దత్తాత్రేయ గారు నేను ఇద్దరం పార్టీ ఆఫీస్లో ఉండేవాళ్ళం.
<laughs> ఓకే.
ఒక రూమ్లో వారు ఒక చిన్న రూమ్, నేను ఒక రూమ్ ఉండేవాళ్ళము. మోటార్ సైకిల్ మీద తిరిగేవాళ్ళము. కొన్ని రోజులు ఆయన నడిపేవాడు, నేను వెనుక కూర్చున్నాను. నేను నేర్చుకున్న తర్వాత నేను నడిపితే ఆయన వెనుక కూర్చున్నాడు. ఆ రకంగా జరిగేది అది. అయితే ఆ టైంలో దత్తాత్రేయ గారి వివాహం కాలేపటికి మేము హైదరాబాద్ సిటీలో మాకు కొన్ని సెంటర్స్ స్లమ్స్లలో ఉన్నటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి పార్టీ కార్యక్రమం, అప్పుడున్నటువంటి పార్టీ ఆప్యాయత అనురాగము ప్రేమలు వేరే ఆ కాలంలో.
ఓకే.
మేము పోతే కుటుంబ కుటుంబాలను కూడా మమకారంతో పిలిచి ఆహ్వానించి భోజనాలు పెట్టి ఎంతో ఒక రకమైనటువంటి వ్యక్తిగత సంబంధాలు ఆ రోజు ఉండేటివి పార్టీలో.
ఓ
అప్పుడు వెళ్ళినప్పుడు ధూల్పేట అని ఉంది మా దగ్గర హైదరాబాద్లో, ధూల్పేట కూడా రెగ్యులర్గా వెళ్ళాము. మా పార్టీ స్ట్రాంగ్ అప్పటి నుంచి కూడా బలంగా ఉండేది.
ఓకే.
ధూల్పేట అంతా బీజేపీ అంటే ధూల్పేట. వాళ్ళు బాగా రా హోలీ ఆడేవాళ్ళు. మేము కూడా నేను కూడా ఆడేవాడిని ఫస్ట్. కొద్దిగా ఇబ్బంది అనిపించినా కూడా ఆడుతుండేవాడిని. మొత్తం కింది నుంచి మీద వరకు కుండలు కుండలు పోసేవాళ్ళు.
<chuckles> కలర్స్.
ఆ కలర్ దత్తాత్రేయ గారు చూశారో లేదో, కలర్ ఆయన కలర్ పోవాలంటే రెండు నెలలు పట్టేది.
<laughs>
రెండు నెలలు పార్లమెంట్లో ఆయన హోలీ ఆడిన తర్వాత అందరూ ఆయన మీద జోకులు చేసేవారు. అంటే అంత ఆడతాడు, ఆయన డెడికేషన్, అందులో మునిగిపోతాడు హోలీలో, ఆయనకు చాలా ఇష్టం. మేమిద్దరం పోతే మాకు ఒకసారి స్వీట్ తినబెట్టారు ధూల్పేటలో. నేను ఆ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయకుండా మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ ఇద్దరం హోలికలో వెళ్ళాం కాబట్టి నేను కూడా అది పన్నెండు ఒకటి గంటల సమయంలో ఏం తినలేము మేము. ఒకటి స్వీట్ ఇస్తున్నారు కదా, ఆకలి అవుతుండే ఫుల్గా తిన్నాం మేము. మాకు తెలియదు అందులో బంగు ఉంది. నేను చిన్న అది రెండు రెండున్నర రోజులు ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి ఆ ఆ రోజు ఎదుర్కొన్నాను.
<laughs>
ఈ ఆ రోజు తర్వాత ఈ రోజు వరకు హోలీ ఆడలేదు. హోలీ రోజు ఏ రకమైనటువంటి స్వీట్లు తినేటువంటి కార్యక్రమం రాలేదు.
<laughs>
ఆ రోజు నుంచి విచిత్రం, మనం నవ్వుతుంటే గంటల తరబడి నవ్వుతూనే ఉంటాం ఒక్కడమే, బంగు వాళ్ళ ఎఫెక్ట్ వల్ల ఇట్లా చూస్తుంటేనే చూస్తుంటాం.
ఆ బంగు వల్ల సార్?
కాబట్టి అదొక విచిత్రమైనటువంటి అనుభవం. కాబట్టి ఆ బంగు ఆ రోజు స్వీట్లో పెట్టి మాకు తెలియకుండా ఇచ్చారు. కాబట్టి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మళ్ళీ ఆడను. నేను దత్తాత్రేయ ఇంకా ఆడతారు. నేను హోలీ రోజు ఉదయమే రెడీ అయిపోయి ఏదైనా అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోతాను, ఎవరైనా ఇంటికి అదిగా వెళ్ళిపోతాను.
రెడీ అయిపోయి అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోతారా?
ఈ రోజు కూడా అంతే, ఉదయమే నేను ఏడు గంటలకు మా ఇంటికి వెళ్ళి బయటకు వచ్చి ఇద్దరు ముగ్గురిని హోలీ ఆడనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని పిలిపించుకొని మాట్లాడుకున్నాను.
ఓకే,
తర్వాత ఈరోజు స్వామి అయ్యప్ప జన్మదినానికి సంబంధించినటువంటి పవిత్ర దినం ఈరోజు.
అవును సార్.
అయ్యప్ప స్వామి పడిపూజ కార్యక్రమంలో కూడా పాల్గొని నేరుగా అక్కడి నుంచి మీ దగ్గరికి రావడం జరిగింది.
ఓ సూపర్ సార్. మీకు గుర్తుందా లాస్ట్ టైం నేను మీ ఇంటర్వ్యూ చేసింది కూడా చాలా ముఖ్యమైన పండుగ దీవాళి రోజు చేశాను.
చేశారు.
ఆ రోజు మీరు ఇంటి దగ్గర లేరు. మళ్ళీ ఈ రోజు ఫెస్టివలే, ఈ రోజు కనిపించట్లా మీరు ఇంటి దగ్గర, మొత్తం బయటే
ఈ ఫెస్టివల్ ఎప్పుడు ఉండమండి, మేమే కాదు, నాకు తెలిసినంత వరకు రాజకీయ పార్టీలో ఉన్నటువంటి ఒక సెవెంటీ పర్సెంట్ ఈరోజు పండుగలప్పుడు బయటనే ప్రజల మధ్యలో ఏదో ఈవెంట్స్ పెడుతున్నారు.
ఉండరు. ఓకే ఓకే
గతంలో లాగా లేదు. గతంలో ఎమ్మెల్యేలన్నా ఎంపీలన్నా, నేను చిన్నగా ఉన్నప్పుడు ప్రైమరీ స్కూలు అంటే third class, fourth class, fifth క్లాస్లో ఉన్నప్పుడు మా ఊరికి ఎమ్మెల్యే వస్తుందంటే ఊరు ఊరంతా పండుగ, ఊరు వాళ్ళందరూ కూడా కొత్త బట్టలు వేసుకొని ఊరు బయట నిలబడి డప్పులు కొట్టేవాళ్ళు. డప్పులు కొట్టుకుంటూ ఎమ్మెల్యేను ఆయన ఎప్పుడో ఒక సంవత్సరానికి ఒకసారి వస్తే ఊరేగింపుగా తీసుకొచ్చి ఆయన పెద్ద మీటింగ్ పెట్టి ఒక ఫెస్టివల్ వాతావరణం ఎమ్మెల్యే వచ్చేది. ఈరోజు రోజుకు పదిసార్లు అయినా ఎవరు పట్టించుకోరు ఎమ్మెల్యే ఊరికి. ఇప్పటికి ఇప్పటికి అంత తేడా అయింది. కాబట్టి ఈరోజు ప్రతిరోజు ప్రజల మధ్యలో ఉండాలి, ప్రజలకు ఏ కష్టం వచ్చినా ఇబ్బంది వచ్చినా ఈరోజు అందుబాటులో ఉండాలి. ఇప్పుడు ఉన్నటువంటి కాంపిటీషన్, ఎందుకంటే పొలిటికల్గా చాలా కామప్పుడు ఒకటే పార్టీ ఉండేది, కాంగ్రెస్ పార్టీ. కాబట్టి వాళ్ళే గెలిచేవాళ్ళు. గ్రామ పంచాయతీ నుంచి ప్రధానమంత్రి వరకు కాంగ్రెస్ పార్టీ నైన్టీన్ సెవెంటీ సెవెన్లో జనతా పార్టీ వచ్చేంత వరకు ఏ రకమైనటువంటి పోటీ ఈ దేశ రాజకీయాల్లో ఉండేది కాదు.
ఓకే
సెవెంటీ సెవెన్లో జనతా పార్టీ వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి ఛాలెంజ్ చేసేటువంటి ఒక వ్యవస్థ వచ్చింది, రాజకీయ వ్యవస్థ.
ఓకే ఓకే
అప్పటి నుంచే దేశంలో కొంత ప్రతిపక్షము, దాని యొక్క ప్రాధాన్యత ఏర్పడింది. కాబట్టి ఆ రకంగా ఈరోజు మరి పండుగలప్పుడు కూడా పెళ్ళిళ్ళకి వెళ్ళాలి, బర్త్డేలకు వెళ్ళాలి, దురదృష్టవశాత్తు ఎవరైనా చనిపోతే వాళ్ళ బంధువులు వాళ్ళ స్నేహితులకు వెళ్ళాలి, అన్ని కార్యక్రమాల్లో అటెండ్ కావాలి, డెవలప్మెంటల్ యాక్టివిటీలో ప్రారంభోత్సవం చేయాలి. పాండబల్ నుంచి మొదలు పెడితే పెద్ద పెద్ద స్టార్ టోర్లో స్టార్ హోటల్ వరకు, మాల్స్ వరకు ఇనాగ్రేషన్స్కి వెళ్ళాలి.
హోటల్స్ వరకు
కాబట్టి రాజకీయ అందరూ అందరూ అన్నాను చేసేవాళ్ళు, నేను ఏ పార్టీ అంటలేను, అన్ని పార్టీల వాళ్ళు కూడా డెడికేషన్తో చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు.
కొంతమంది, అన్ని పార్టీలు, యా
లేకపోతే తట్టుకోలేరు రాజకీయాలలో. ఒక డబ్బులు ఖర్చు పెట్టడమే కాదు, ఇది కూడా అవసరం ఈరోజు.
కరెక్ట్ కరెక్ట్.
కాబట్టి లేకపోతే డబ్బులు ఉన్న వాళ్ళు వాళ్ళే కాదు ఎలక్షన్స్లో గెలుస్తారనుకుంటే. కాబట్టి ఆ రకంగా పోటీతత్వంలో పండుగల రోజు ఎక్కువ ఉంటుంది. గణపతి పండుగ, నవరాత్రులు పోవాలి, దీపావళి పండుగ అనేక రకాల నరకాసుర దహనాలు ఉంటాయి, వెళ్ళాలి.
ఓకే ఓకే
దసరా పండుగ అనేక రకాల నవరాత్రి ఉత్సవాలు ఉంటాయి, వెళ్ళాలి. ఏదైనా కూడా ఈరోజు ఉగాది వస్తుంది, అంతటి పంచాంగ శ్రవణాలు ఉంటాయి, అక్కడికి వెళ్ళాలి.
అవును.
కాబట్టి శ్రీరామనవమి ఉంటాయి కొన్ని వేల. ఇప్పుడు మనకు వచ్చే నెల నాకు తెలిసినంత వరకు పదిహేడు ఏప్రిల్ పదిహేడు శ్రీరామనవమి వస్తున్నది.
ఏప్రిల్ పదిహేడు.
ఈ శ్రీరామనవమికి ఈ సంవత్సరము ఏ ఒక్క గ్రామంలో కూడా శ్రీరామనవమి జరగని గ్రామం ఉండదు. ఎందుకంటే అయోధ్య నేపథ్యంలో ఐదు వందల సంవత్సరాల తర్వాత అయోధ్యుడు అయోధ్యలో శ్రీరాముడు జన్మించినటువంటి స్థలంలో శ్రీరామ ప్రాణప్రతిష్ఠ పూర్తయిన తర్వాత ఒక భవ్యమైనటువంటి దివ్యమైనటువంటి మందిర నిర్మాణం తర్వాత వచ్చేటువంటి మొదటి శ్రీరామనవమి వచ్చే నెల పదిహేడో తేదీ. ఈ పదిహేడుకు దేశంలో దేవాలయాలు ఉన్నా లేకపోయినా ప్రతి గ్రామంలో కూడా ప్రజలందరూ కూడా చాలా పెద్ద ఎత్తున శ్రీరామనవమి ఉత్సవాలకు సిద్ధమవుతా ఉన్నారు.
ఓకే
అద్భుతమైనటువంటి కార్యక్రమాలు ఉంటాయి. ఆ రోజు ఉదయం నుంచి మొదలు పెడితే రాత్రి పన్నెండు గంటలకు కూడా ఒక నిమిషం కూడా తీరిక లేకుండా తిరగాల్సి ఉంటుంది మేము.